ఇది పెట్టేసి చేస్తే బెటరేమో కదా.
చూశాను, పడుతుంది,
ఆహా.
చెక్ చేసాకే పెట్టాను. ఓకేనా?
ఓకే,
అంటే కొంచెం నాకు లాంగ్ నాకు లాంగ్లో ఉంది కదా, మళ్ళీ పట్టుకొని తీయడం అవసరం అనేసి ఆ ఇబ్బంది అనేసి నేను అది చెక్ చేశాను గట్టిగా.
కొంచెం టైట్ చేయండి.
ఓకే, ఇంకొకటి ఏంట?
జై శ్రీమన్నారాయణ. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు. మొదటి శుక్రవారం కూడా అయిపోయింది. చాలామంది కూడా వరలక్ష్మి వ్రతాన్ని మొదటి వారం కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమందికి ఆటంకాలు రావడము, ఏదైనా ప్రయాణాలు వీలు పడిన వాళ్ళు మొదటి వారం కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు, రెండో వారం కూడా చేసుకున్న వాళ్ళు ఉంటారు. సో అంటే నాకు ఇన్స్టాగ్రామ్లో కొంతమంది పిక్స్ పెట్టారనమాట. సో మా పూజ అయిపోయిందని చెప్పేసి ఆ పరంగా చెప్తున్నా. సో ఎంతవరకు వచ్చింది వరలక్ష్మి వ్రతానికి షాపింగ్, పూజా సామాగ్రి shopping, silver shopping, gold shopping అన్నీ కంప్లీట్ అయిపోయినాయా? నాదైతే కనుక ఏమీ కంప్లీట్ అవ్వలేదండి, ఇంకా బాగా లేట్ అయిపోతుంది. ఈ అంటే ఈ వీడియో నేను ఎడిటింగ్ సాటర్డే మార్నింగ్ చేస్తున్నాను. అప్పటికైతే కనుక నా వరలక్ష్మి వ్రతం షాపింగ్ అయితే ఏమీ అవ్వలేదు, సగం మాత్రమే అయింది, ఇంకా సగం అలాగే ఉంది. గోల్డ్ షాపింగ్ ఉంది, సిల్వర్ షాపింగ్ ఉంది, అమ్మవారికి చీర తీయాలి. ఇంకా ఆ రోజు వచ్చే ముత్తైదులకి తాంబూలంలో ఏమైనా రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేద్దామా? నార్మల్గా నేను ఏదైనా చిన్న చిన్న వ్రతాలు చేసుకుంటేనే ముత్తైదులకి రిటర్న్ గిఫ్ట్ ఇస్తూ ఉంటాను. అలాంటిది వరలక్ష్మి వ్రతం అంటే కొంచెం గ్రాండ్గా చేసుకుంటాం కదా మంచిగా. సో అంటే అప్పులకి పోకుండా ఉన్న, అంటే ఎవరెవరైనా డబ్బులు ఇంట్లో వాళ్ళని డబ్బులు అంటే ఇంట్లో పెద్దవాళ్ళని డబ్బులు అడిగి తీసుకోకుండా మనకు వచ్చిన జీతంలోనే మనకున్న దాంట్లోనే అందులోనే చేసుకోవాలని చెప్పేసి మన సాంప్రదాయం ఇది. అంటే ఈ వరలక్ష్మి వ్రతం చాలా కొంతమంది ఏంటంటే వాళ్ళు బాగా చేసుకుంటున్నారు, వీళ్ళు బాగా చేసుకుంటున్నారు, వాళ్ళు అవే కొనేసుకుంటున్నారు, వీళ్ళు అవే కొనేసుకుంటున్నారు అని చెప్పేసి ఆడంబరాలకి పోతూ ఉంటారు. అలా ఎవరికి పోకండి. మీకు భగవంతుడు ఎంత ఇచ్చాడో అంతలోనే అందరూ కూడా సర్దుబాటుగా చేసుకోండి. అండ్ నేను కూడా కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అనమాట. సో కొన్ని స్కీమ్స్ కట్టడము, గోల్డ్ స్కీమ్స్ అన్నీ కూడా కట్టడం వల్ల ఏంటంటే నాకు కొంచెం పొజిషన్ టైట్గా ఉంది. సో అందువల్ల ఆలోచిస్తున్నాను. సో ఇంకా టైం చూసుకొని సో ఇంకా ఆ టయానికి అమ్మ ఏం చేయించుకుంటే ఇంకా అమ్మ ఇష్టం అనమాట. మనం అనుకునే కన్నా అమ్మ అనుగ్రహం ఉండాలి. అమ్మ అందరితో ఎలా చేయించుకుంటుందో అది అమ్మ ఇష్టం అనమాట.
సో అంతా ఇంకా అమ్మ మీద భారం మీద వేసేసాను. సో ఇక్కడ ఏంటంటే నేను మొదటి వారం పూజ చేసుకునే ముందు అంటే ఆ తర్వాత తర్వాత అని నేను ఎప్పుడు ఇది టూ మంత్స్ నుంచి అనుకుంటున్నాను ఇలా చేయించాలని చెప్పేసేసి. నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లోని ఒక పేజ్ వాళ్ళు కొన్ని పంపించారనమాట. సో ఇలా వుడెన్వి హ్యాంగి స్టిక్ చేసుకుని దియాస్ పెట్టుకోవచ్చు, హైడల్స్ పెట్టుకోవచ్చు. సో అట్లాంటివి నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్లో హ్యాండ్మేడ్ అడ్మిట్ చేసే వాళ్ళు ఏమొచ్చి నాకు చాలా long back almost one and half month పైన అయిపోతుంది. బట్ అది ఫిక్స్ చేయడం నాకు ఇప్పుడు దాకా కుదరలేదనమాట. పనుల వల్ల, క్యాంపుల వల్ల, టెంపుల్స్కి వెళ్ళడం వల్ల, అక్కడికి ఇక్కడికి వెళ్ళడం వల్ల నాకు అసలు టైం కుదరట్లేదు అనమాట. అటు ఆఫీస్ చూసుకోవాలి, ఇటు నా బయట ఇది కూడా చూసుకోవాలని చెప్పేసి సో నాకు ఎప్పుడు కుదరట్లేదు. సో ఫైనల్లీ ఒక రోజు అయితే పెట్టాను అనమాట. అంటే ఇది అయిపోయి ఆల్మోస్ట్ ఫోర్ డేస్ బ్యాగ్ అయిపోతుంది. నేను వీక్ ఆఫ్లో పెట్టుకున్నాను ఇదంతా కూడా. సో లైట్గా మీతో షేర్ చేసుకుంటున్నాను చాలా లైట్గానే. సో ఇదేంటంటే కిచెన్లోని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, మాకు కిచెన్లోని ఆగ్నేయం వల్ల అన్నపూర్ణాదేవి అమ్మవారు ఉన్నారు కదా. సో అమ్మకి ఏంటంటే ఒక పీట ఉంటుంది, టూ స్టెప్స్ పీట ఉంటుంది. ఓకే బాగానే ఉంది అనమాట అది. దాని అది నాకు ఎలాంటి ఇబ్బందిగా ఉండట్లేదు. సో దీపారాధనకి అయితే ఏంటి, పూజకి ఏంటి అంతా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడైనా సమ్ టైము అంటే నాకు అట్లా ఆ ఫీల్ కలిగిస్తుంది, అట్లా అవ్వటం లేదు, బట్ నాకు ఆ ఫీల్ అట్లా కలిగిస్తుంది, నేను అట్లా ఆలోచించడం వల్ల అనుకుంటాను. సో ఏమైనా మనం పోపు వేస్తూ ఉంటాము, తాలింపులు పెడుతుంటాం కదా, సో అది ఏమైనా కొంచెం అమ్మ దగ్గరికి తుల్లుతుందా, అట్లా ఏమైనా స్ప్రెడ్ అవుతుందని నాకు అట్లా అనిపిస్తుంది. తీరా అక్కడ చూస్తే అంటే కొంచెం డిస్టెన్స్ అయితే ఉంది. మోస్ట్లీ నేను అలాంటివి కూడా యువతల పక్క స్టవ్ మీద పెట్టి చేసుకుంటూ ఉంటాను, left side, right side only మాత్రం నేను రైస్ అట్లాంటివి పెట్టుకుంటుంటాను అనమాట. సో అట్లా అనిపించదు. బట్ సరే వీళ్ళు ఇవి ఎలాగ పంపించారు కదా, ఇది వాల్కి వాల్కి స్టిక్ చేసి చక్కగా అమ్మవారిని పెట్టుకుందాము, సెట్ అయితే అవి కూడా నాకు నాకు రెండు సెట్ అవ్వాలి, అన్నపూర్ణాదేవి అమ్మవారు సెట్ అవ్వాలి, ఒక పక్క గౌరమ్మ ఉంటుంది, ఇద్దరు నాకు సెట్ అవ్వాలి, అయితేనే పెట్టుకుందామని చెప్పేసి ఫస్ట్ నేను చూసుకున్నాను. సో సెట్ అయింది. ఆ సెట్ అయినాక నేను అలాగా ప్లాన్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్ అవి బయట వా మా దియాస్ పెట్టుకుంటారు అనమాట, దేవుడి గది దగ్గర బయట ఎంట్రన్స్లో దియాస్ పెట్టుకుంటూ ఉంటారు, ఐడల్స్ పెట్టుకుంటూ ఉంటారు. సరే ఇలా మనం ఇలా కూడా వాడుకుందాం అని చెప్పేసి సెట్ అయినాకనే నేను ఆ తర్వాత ప్లంబర్ని పిలిపించి, అంటే మనం టైల్స్కి మనం అంతా మనం కొడితే అది టైల్స్ పెచ్చి ఊడిపోవడము అట్లా అవుతూ ఉంటుంది. అదే బయట ఎలక్ట్రీషియన్ ప్లంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చెప్తే వాళ్ళ దగ్గర గ్రిల్లింగ్ మిషన్ ఉంటుంది, దాంతో వాళ్ళు మంచిగా హోల్డ్ చేసి పెడతారు వాచర్ వేసి. సో అతన్ని పిల్లగా పిల్లగా తను కూడా వీక్ ఆఫ్ నాకు కూడా అవుతుందని చెప్పేసి సో నా కోసం వచ్చి నాకు కొంచెం చిన్న చిన్న పనులు ఉంటే ఇంట్లో అవన్నీ కూడా చేసుకుని, దాంతోపాటు కిచెన్లో వాళ్ళకి ఒక హోల్ కూడా ఒక టూ హోల్స్ పెట్టించుకున్నాను. పెట్టుకొని చక్కగా అమ్మ అనేది ఇలా రకంగా అరేంజ్ చేసుకున్నాను. ఎంత బాగుందంటే పక్కన గౌరవం కూడా బాగా సెట్ అయిపోయింది. అంటే మరీ ఇరుగ్గా లేదు, కొంచెం పీస్ఫుల్గా పీస్ఫుల్గానే ఉంది. ఈవెన్ నాకు అక్కడ దీపం కూడా సెట్ అయిపోతుంది. సరే అంత ఇబ్బందిగా ఎందుకని చెప్పేసి, అంటే దీపశాఖ అమ్మవారికి తగలకూడదు కదా అని చెప్పేసి ఇబ్బంది పడకుండా కింద నా ఒక పీట వేసుకుని ఓన్లీ దీపారాధనకి పెట్టుకుందాం అని చెప్పేసి ఆ రకంగా ప్లాన్ చేసుకున్నాను. కిచెన్లో మాత్రమే కాకుండా బయట ఎంట్రన్స్లో కూడా రెండు పెట్టించాను. మొత్తం నాకు ఫోర్ పంపించారు. ఒకటి కిచెన్లో పెట్టాను, ఇంకోటి ఎంట్రన్స్ గేట్ దగ్గర పెట్టాను, ఇంకొకటి ఏమొచ్చి ఉంచాను దేవుడి గదిలో పెడదామని చెప్పేసి, అది వేరే పని ఉంది దాంతో.
సో ఇలాగా ఎంట్రన్స్లో ఈ రకంగా పెట్టాను. ఎలిఫెంట్స్ వచ్చాయి. కింద వాటికి బెల్స్ వస్తాయి, ఇంకా పెట్టలేదు, బెల్స్ కనబడలేదు, ఎక్కడో పెట్టేశాను, కనిపించాక అది కూడా పెడతాను అవి తర్వాత. సో బాగుంది ఇలాగ నీట్గా. సో నేను దీపాలు కింద పెట్టేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి మర్చిపోతూ ఉంటాను, గేట్ తీస్తే అవన్నీ పడిపోతుంటాయి కిందకి. సో ఇప్పుడు నీట్గా పైన పెట్టుకోవచ్చు, ఒక మంచి లుక్ కూడా వస్తుంది అని చెప్పేసి ఒక హ్యాపీగా ఫీల్ అయ్యాను. తర్వాత ఈ బయట గేట్ ఉంటుంది కదా, మెయిన్ గేటు, దానికి ఏమొచ్చి ప్లాస్టిక్లో ఇట్లా వస్తాయి కదా షీట్స్ లాంటివి, అది కూడా కట్టించాను ఆయనతోనే. ఇదివరకు ఉండేది. సో మా ఇంటికి ఆవులు ఎక్కువగా రావడం వల్ల ఏంటంటే అవి కొంచెం పాడు చేసేసి నేను లేనప్పుడు ఇష్టసారంగా పాడు చేసామన్నమాట, అలా పాడైపోయింది. సో ఇంకా వాటిలో ఏం అనలేం కదా మూగజీవులు. సరే ఇంకా మన పని మనం చేయించుకున్నాము. అలాగే చాలామంది కూడా మా ఇంటి నుంచి వెళ్ళిపోయే వాళ్ళు, వీధుల వాళ్ళు ఎక్కువ కూడా ఏంటంటే తులసమ్మ డైరెక్ట్గా కనబడుతూ ఉంటుంది అనమాట. సో కనబడినప్పుడు అందరూ అంటూ ఉంటారు, తులసమ్మని బాగా అలంకరించావమ్మా, మీ తులసమ్మ చాలా బాగుంది, నిండుగా ఉంది, అట్లా అట్లా అంటూ ఉంటారు. నాకు కొంచెం అనిపిస్తూ ఉంటుంది ఏమైనా దిష్టి తగులుద్దామని చెప్పేసి నేను ఇంకేం చేశానంటే ఇట్లా కొంచెం పెట్టించాను. సో అది బాగుందా నేను పెట్టించుకున్న అన్నీ కూడా. సో మొదటి వారం పూజతో పాటు కొన్ని చేంజెస్ కూడా ఇలా చేసుకుంటూ వచ్చాను అనమాట. సో అవన్నీ పెట్టుకున్న తర్వాత సో ఆ రోజే అమ్మవారిలో అమ్మవారిని బియ్య కొంచెం ఒక గంగాళంలో బియ్యం పోసుకుని పెట్టేసుకుని, సో మొదటి శుక్రవారం చక్కగా ఫస్ట్ అమ్మకి దీపం పెట్టుకొని చాలా బాగుంది ఆ స్టాండ్లో అమ్మ. నాకు కిచెన్కి స్టవ్లో వంట చేసుకున్నా కూడా కొంచెం డిస్టెన్స్ అయితే ఉంటుంది, హ్యాపీగా చేసుకోవచ్చు, ఎలాంటి భయం లేదు. సో ఇంకా బయట తులసి కోట దగ్గర దీపారాధన కూడా చేసుకున్నాను. అలాగే పైన హ్యాంగింగ్స్ పెట్టించాను కదా, ఎలిఫెంట్ ఆల్ హ్యాంగింగ్స్, అక్కడ కూడా దీపం పెట్టుకున్నాను. ఎంత బాగుందంటే ఒక మంచి లుక్ వచ్చింది. ఏదో దివాళీ టైంలో మనము కొంచెం హైట్లో పెడుతుంటే ఒక మంచి వైబ్ వస్తుంది కదా, సో అట్లా ఫీల్ కలిగింది నాకైతే మాత్రం. సో మీలో ఎవరికైనా ఇలాంటివి కావాలనుకుంటే కనుక నేను వాళ్ళ పేజ్ని ఇన్స్టాగ్రామ్లో పేజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి, వాళ్ళు కస్టమైజ్ కూడా చేస్తారు. అండ్ ఇది వచ్చేసి నా మొదటి వారం పూజ అండి. అండ్ నాకు చాలా స్పెషల్ అనమాట ఈ వారము, మొదటి వారము. ఎందుకంటే ఈ ఫ్రేమ్ ఉంది కదా, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి అష్టలక్ష్మితో ఉన్న ఫ్రేమ్ ఉంది కదా, అది నేను కొనలేదండి. శ్రావణ మాసంలో లక్షవారం రోజు మా ఇంటికైతే వచ్చింది హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో మన సబ్స్క్రైబర్ ఒకరు రవలి గారు, ఆమెకు నా అడ్రస్ ఎలా తెలిసిందో కూడా తెలియదు, అడిగితే కూడా చెప్పటం లేదు, ఆవిడ పంపించారు నాకు హైదరాబాద్ నుంచి. లక్షవారం వచ్చిందండి, చాలా బాగుంది. ఎంత కలగా ఉందంటే అంత కలగా ఉంది. కొంచెం ఎమోషన్ అయితే అయ్యాను బాగానా, ఎందుకో బాగా ఎమోషన్ అయ్యాను. సో ఇలా ఈ రకంగా అలంకారం అయితే చేసుకున్నాను. శుక్రవారం పంచమి కలిసి వచ్చింది కదా, సో నేను ఎప్పుడు కూడా పంచమి రోజు వారాహమ్మ కూడా పూజ పూజ చేసుకుంటాను కాబట్టి, సో ఉదయం పూజ బేగ అయిపోయింది కాబట్టి, అంటే నా పూజ రోజు నాలుగు గంటలకు అయిపోయింది. సో వారాహమ్మ కూడా పెట్టి ఇలా చక్కగా అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నాను. రకరకాల పువ్వులు, చామంతులు, తులసిమాల వేసి చక్కగా ఎక్కువ దీపాలు వెలిగించుకొని పూజ అయితే బాగా చేసుకున్నాను. మనసుకు ప్రశాంతంగా అనిపించింది. సో మీకు అలంకారం నచ్చిందా? సో ఇలా ఈ రకంగా నా మొదటి వారం పూజ అయిపోయింది. ఇంట్లో మంచిగా కూడా కొన్ని చేంజ్ అయితే చేసుకున్నాను. సో అందరితో కూడా పంచుకున్నాను. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So thank you so much.